బాల గేయాలు చదవడం చాలా అవసరం కూడా ఉంది. విద్యార్థులు ఒక పాఠ్య పుస్తకాలకే పరిమితం కాకుండా చిన్నదో పెద్దదో ప్రతి నెలకు ఒక పుస్తకం కొనటం మంచిది. వారికి తల్లిదండ్రులు అలా ప్రోత్సహించినట్టయితే వారు కూడా కొని ఇంట్లో సొంత గ్రంథాలయం ప్రతి విద్యార్థికి ఉన్నట్టయితే రాబోయే కాలంలో వారి విజ్ఞానాన్ని మనము వెలగట్టలేము. అది ఎంత అవుతుందో మనకే తెలియదు. కాబట్టి మనం ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఏది కావాలన్నా చిన్నప్పుడే సరైన విధంగా మనము వాళ్ళని ప్రోత్సహించినట్టయితే, వాళ్ళను ప్రశంసిస్తూ ముందుకు నడిపినట్టయితే వారు అవుతారు, అయి తీరుతారు. కాబట్టి దానికి ఎలా ప్రశంసించాలి? నువ్వు బాగున్నావురా అంటే బాగా కాకుండా ఒక గేయం ద్వారా ప్రశంసిస్తే, ఒక సూక్తి ద్వారా చెప్పినట్టయితే, ఓహో అలా చెయ్యాలా, ఇలా చదవాలా అని వాళ్ళు అనుకుంటారు. Pendota Mata చేసేది ఒకటే, అందరూ చదవాలి, చదవాలి, చదవాలి. చదవడమే మనకు ఎన్నో విషయాలు తెలుపుతుంది. మిత్రులను కలుద్దామంటే వారికి పనులు ఉంటాయి, మనకు పనులు ఉంటాయి, మన ఎన్నెన్నో రకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి పుస్తకం ఎప్పటికీ మన చేతిలో ఉన్నట్టయితే గాంధీ గారు భగవద్గీత పట్టుకుంటారు, తర్వాత అంబేద్కర్ పుస్తకాలు పట్టుకుంటారు, ఇలా ఎంతోమంది అబ్దుల్ కలాం కూడా పుస్తకాలు చదివే అంత పెద్దవాడు అయ్యాడు. కాబట్టి ప్రతి రవీంద్రనాథ్ ఠాగూర్ విశ్వకవి కావడానికి కారణం చదవడమే. కాబట్టి చదవండి, చదివించండి, రాయండి, రాయించండి అని అందరికీ తెలియజేస్తూ పెందోట మాటకు స్వాగతం. ఈరోజు వచ్చి పుస్తకాలు రాసే కవులు, రచయితలకు ఆర్థిక సహాయం చేసే ప్రభుత్వ సంస్థ ఒకటి ఉన్నది అని చాలామందికి తెలియకపోవచ్చు. తెలిసినా వారు రాసిన పుస్తకాలను పంపలేకపోవచ్చు. దానికి కారణాలు అనేకం కావచ్చు. అయినప్పటికీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పుస్తక రచయితలకు, కవులకు, వ్యాసకర్తలకు ఎవరికైనా సరే వాళ్ళు రాసిన పుస్తకాన్ని వాళ్ళకు పంపించినట్టయితే వారు దాన్ని సెలెక్ట్ చేసి పదిహేను వేల నుంచి ఇంకా ఎక్కువ మొత్తంలో కూడా పుస్తకానికి ఆర్థిక సహాయం చేస్తారు. కాబట్టి కవులు, రచయితలు పుస్తకాలను తిరు గుళ్ళపల్లి తిరుమల కాంతికృష్ణ గారు బాల గేయాలను రాశారు. వాళ్ళు వారు ఉయ్యాల అనే పద పేరుతోటి బాలలకు ఇష్టమైన గేయాలు రాసి మనకు మన ముందుంచారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకు రచయితలుగా, కవులుగా ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ ప్రతి వారు ఒక పుస్తకాన్ని చదవలేకపోతున్నారు, చదవడం అలవాటు చేసుకోలేకపోతున్నారు. కారణాలు అనేకం అయినప్పటికీ ఇప్పటి నుండైనా పుస్తకాలు చదవడము మరి చేస్తే బాగుంటుంది అని తెలుస్తున్నాను. పత్తిపాక మోహన్ గారు కాంతివంతమైన గేయాల ఊయల అని చక్కని అభిప్రాయం రాశారు. వారు శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తిగాన రసం పని అని కదా, శిశువైనా పశువైనా రంజింపజేసే గుణం గానానికి ఉంది, అది బాల గేయానికి అది ఒక గొప్ప తనము అని చెప్తున్నాడు. జోచ్యుతానంద జోజో ముకుంద రారపరమానంద లాలి గోవింద అని ప్రతి కన్న తల్లి తన పిల్లల గురించి తన సంతానం గురించి పాడే ఉంటారు. ఈ బాలలు కూడా రింగుడు బిల్ల రూపుల దండ అంటూ పాట రాసినట్టయితే విన్నట్టయితే వాళ్ళు కూడా ఆడడానికి పాడడానికి సుముఖులు అవుతూ ఉంటారు అని తెలుస్తున్న విషయమే. ఇలా ఈ ఊయలనే బాలగేయానికి చాలా అనురాగ దేవత అమ్మ, ఆత్మీయ నేస్తం అమ్మ, ఆదిదేవుడు మన కొసగిన అపురూప కానుక అమ్మ. చూసారా, అమ్మ లేనిది ఎవరు జన్మమెత్తరు. జన్మమెత్తిన తర్వాత అమ్మ ఉండకపోవడం కొందరికి మాత్రమే దురదృష్టం వలన చనిపోతూ ఉంటారు కావచ్చు, కానీ ఎక్కువ మందికి అమ్మ ఉంటుంది. కానీ అమ్మను మనము అమ్మ చెప్పినట్టుగా విని, అమ్మ చెప్పినట్టుగా నడుచుకొని, అమ్మ అడుగుజాడలో నడిచి ఆమె కంటే ఎక్కువగా మనము వృద్ధిలోకి వచ్చి గెలిస్తే మనకు మొట్టమొదటిగా ఆనందించేది ఎవరు అంటే అమ్మనే. కాబట్టి అమ్మ ఆశలను ఆకాంక్షలను నెరవేర్చే సంతానం కావాలని అందరూ కోరుకుంటారు. ఇందులో ముప్పై తొమ్మిది గేయాలు ఉన్నాయి. ఏ గేయానికి ఆ గేయమే చాలా గొప్పగా చదవదగ్గదిగా చదువుకున్న కొద్దీ దాన్ని వినేటట్టుగా పిల్లలకు అందుబాటులో ఉన్నట్టయితేనే ఈ పుస్తకాల యొక్క విలువ. అలాగే తల్లిదండ్రులు కూడా పుస్తకాలను కొనివ్వాలని పదే పదే మరి అందరూ చెప్తుంటారు, కానీ చేసేవాళ్ళు చాలా తక్కువ. తొలివేల్పు మనకు ఏ పని చేసినప్పటికీ ఏ శుభకార్యమైనా మనము మొదలుపెట్టినప్పుడు ఏం చేయాలి అనేది ఈరోజు పిల్లలకు కూడా తెలియకపోతుంది. కాబట్టి తెలియజేయాలని గణపతి ప్రార్థన గణపతికి మనము చేయాలి. వాడ వాడకొక గణపతి వెన్నెలలొలుకు భిన్న రీతి, పద్నాలుగు లోకముల ప్రాకుచుండు నతని ఖ్యాతి. చూసారా, పదహారు లోకాలు నేను జ్ఞానం కూడా విజ్ఞానం కూడా ఇందులో వస్తుంది. ఎలుక నెక్కి దేవుడు అతడు ఏనుగు తల దాల్చినాడు, జీవతతులకు అభయమిచ్చు కరుణాపయోనిధి అతడు. చూసారా, అతని వాహనం ఏంటిది, అతనికి ఎలా తల వచ్చింది అని ఆలోచింపజేసేటట్టుగా ఉంటుంది. తర్వాత వీణాపాణి సరస్వతి, మన చదువుల తల్లి, చదువు ఇవ్వాలి కాబట్టి ఆ చదువుల తల్లిని కూడా మనం ప్రతిరోజు మొక్కినట్టయితే బాగుంటుంది. వీణాపాణి వాణి విద్యాదాయిని వాణి సంగీత సామ్రాజ్య రాణి మా ప్రియ జనని, సరిగమ రాగం నీవే, చదువుల సారం నీవే, జ్ఞానామృతమందించడు చల్లని తల్లి నీవే. ఇలా గానం పాడేటట్టుగా ఉండి ఎంతో మంచిగా వీణుల విందుగా ఉంటుంది. తర్వాత అమ్మ. ఈ జన్మ కారణం అమ్మ, మన బ్రతుకు బాటయే అమ్మ, బాధలన్నీ మదిలోంచి దాచి ఆనంద ముసంగుడు అమ్మ. ఇలా మనకు అమ్మ గురించి రాశారు. తర్వాత నాన్న గురించి. మమతను పంచును నాన్న. ఏం చేస్తాడు నాన్న? మమతను పంచును నాన్న, సమతను నేర్పును నాన్న, మానవతా తరుగులుగా సంతును పెంచును నాన్న, బాధను దాచిన సంద్రం, మదిని ప్రేమ ఆకాశం, కనిపించక లోపనుండు అమ్మను మించిన సహనం. ఇలా నాన్న గురించి ఫస్ట్ ఆదిదేవుడు, తర్వాత శారదామాత, తర్వాత అమ్మ, తర్వాత నాన్న, తర్వాత ఎవరు అయ్యా అంటే గురువు. విజ్ఞానం పంచు గురువు, వివేకం పెంచు గురువు, సమస్యలను ఎదుర్కొనుచు బతుకుటెంటలో నేర్పు గురువు, బతుకుటెటులో నేర్పు గురువు. చూసారా, గురువు ఏం చేస్తాడు మనకు? విజ్ఞానాన్ని అందిస్తూనే నీ భావి జీవితంలో నువ్వు జయం చేయగలగాలి, విజయునిగా ఉండాలి, పది మందికి మార్గదర్శిగా కావాలి అంటే గురువుల మాట వినాలి. గురువుల కన్నా గొప్పగా తయారుగా అయ్యే విధంగా గురువులు మలుస్తారు కాబట్టి వారిని మనము చూడాలి. ఏ స్థితిలో తానున్న ఛాత్రుల ప్రగతియే కోరును. గురువు ఎలా ఉన్నా, బాధపడుతున్నా, సంతోషంగా ఉన్నా, ఇంకేమన్నా బాధలు ఉన్నప్పటికీ అతను పని ఏంటిది? విద్యార్థులకు విద్య చెప్పడమే. కాబట్టి ఎన్ని జన్మలైనా కానీ తీర్చలేము గురు రుణము అంటాడు. ఇకపోతే ప్రత్యక్ష దైవం ఎవరు? అందరికీ ఆలోచన రావాలి. మనకు ఒక్కటే దేవుడు కనబడుతుంటాడు ఎప్పటికీ, మనకు క్రియాశీలిగా ఉంటాడు, ఆగకుండా సాగుతూనే ఉంటాడు. అలాంటి ప్రత్యక్ష దైవం ఎవరు అంటే సూర్యుడు. ఆ సూర్యుని గురించి కూడా రాశారు చక్కగా. తూర్పు దిశ తలుపులను తెరచుకొని వస్తాడు, తూర్పు దిశ తలుపులను తెరుచుకొని వస్తాడు, ఘోరమైన చీకట్లను దూరం అలరిస్తాడు. ఇంత కటిక చీకటి అంటాం కదా మనము, ఆ చీకట్లను తునాతున్యాలు చేసి మనకు వెలుగును ప్రసాదిస్తాడు. నునులేత కిరణాలతో తనువులను తట్టుతాడు, అరుణకాంతి కిరణాలతో అవనిని మేల్కొల్పుతాడు. ఇలా సాగుతుంది. ఇలా విద్యా వినయం గురించి.
ఎంత మనసు ఎదిగినా, ఎంత మనం ఎదిగినా ఆకాశము అంటబోదు, విద్యనెంత నేర్చినా విజ్ఞానం తరిగిపోదు, ఫలాలెన్నో ఇచ్చు చెట్టు ప్రగల్భాలు పలకబోదు, పరోపకారులెప్పుడు ప్రతిష్టకై చూడబోరు. ఇలా విద్యా విధేయాలు మనకి ఎట్లా ఇస్తాయో అని మనకు చెప్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ఇలాంటి బాలగేయాలను చదువుతూ ఆనందిస్తూ తమ వారికి, తమ పిల్లలకు, తమ దగ్గర ఉన్న వాళ్ళకు చెప్పినట్టయితే వారు కూడా చదవడానికి ప్రయత్నం చేస్తారు. తొలకరి ఈ కాలం అదే. నింగిని మబ్బులు కమ్మెను, తొలకరి చినుకులు కురిసెను, పుడమిన మట్టిని తడిపెను, మొగమున నగవులు నిండెను, రైతే సంతోషించెను, నాగలి భుజమున కెత్తెను, కాడికి ఎద్దులు కట్టెను, దుక్కిని బాగా దున్నెను. ఇలాంటి గేయాలు చదివినట్లయితే పిల్లలు కూడా తాము ఎందుకు రాయొద్దు, అలాంటి గేయాలను, అలాంటి పాటలను, అలాంటి చిన్న చిన్న పదాలతోటి, తమకు తెలిసిన పదాలతోటి గేయాన్ని సృష్టించే సృజనాత్మకత వారిలో ఉదయిస్తుంది. ఇది కావాల్సింది. తల్లిదండ్రులు కూడా ఇవి చదివినట్టయితే, చెప్పినట్టయితే వారు కూడా అలవోకగా చెప్పగలుగుతారు. వేమనలాగా, బద్దెనలాగా వాళ్ళు పద్యాలు అల్లిర్రు. వాగ్గేయకారులు ఎంతోమంది ఉన్నారు. మన రామదాసు కానీ, మన బాలసుబ్రహ్మణ్యం కానీ పాటల పాడట్లో ఇలా ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మనం కూడా అలవోకగా పద్యాలు చెప్పవచ్చు, పాటలు పాడవచ్చు, కొత్తవి కూడా క్రియేట్ చేయవచ్చు. కాబట్టి ప్రతి వారు ప్రతి దినము ఒక్క పేజీ అయినా చదివినట్టయితే ఎంత బాగుంటుంది అనేది ఒకటి అనుకోండి. ఈ మరి ఇలా చెప్పుకుంటూ పోతుంటే మనకి ఎన్నైనా ఉంటాయి. బాల గేయాలు ఎప్పటి నుంచి మొదలయ్యాయి అనుకుంటే చాలా చిన్నప్పటి నుంచే మనకు తెలియక ముందు నుంచే అమ్మ మనకు పాడుతుంటుంది కాబట్టి మనం వింటుంటాం. బాలగేయాలు పాడడం వచ్చినట్టయితే పెద్ద పెద్ద పాటలు కూడా మనం పాడి మంచి గాయకులు కావచ్చు. చిన్నప్పుడు రోజు ఒక బాలగేయం నేర్చుకుంటే వాళ్ళ విజ్ఞానం విస్తృతమయ్యి ఎన్నో విషయాలు తెలిసి వాళ్ళు చక్కగా చదువుకుంటారు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా చదవడానికి ప్రయత్నం చేయాలి, చదవాలి, చదివించాలి, ఎదగాలి, అందరు ఎదగాలని తెలియజేస్తూ ఈ యొక్క Pendota Matanu ముగిస్తున్నాను.